హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. 2024 ఆగస్టు 26 సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. శ్రావణ బహుళ అష్టమి రాత్రి జోరున వానపడుచుండగా 12 గంటల సమయంలో కటిక చీకట్లో రోహిణీ నక్షత్రం ఉన్న సమయంలో మహావిష్ణువు యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణుడు అవతరించడం జరిగింది. ఆయన తల్లికి 8వ గర్భం, అష్టమ గర్భం, అష్టమి తిథి, అవతారం కూడా 8వది. ఇలా అంతా కూడా 8 సంఖ్యతో కూడుకున్న అవతారం శ్రీకృష్ణ అవతారం. ఇలా ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసం అష్టమి తిథి రోజు ఆయన జన్మించారు కాబట్టి ఈరోజు ఆయన జన్మదినం జరుపుకుంటాము. శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారం. ఈరోజు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రపరచుకొని తలంటు స్నానం ఆచరించి పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇంటి గుమ్మాలను శుభ్రపరిచి పసుపు రాసి బొట్టు పెట్టి గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఈరోజు ఇంటి బయట నుండి శ్రీకృష్ణునికి ఆహ్వానం పలుకుతూ ప్రతి ఇంటి ముందు చిన్ని కృష్ణుని పాదాలను మనం పూజ చేసుకునే దేవుని ఫోటో వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని స్వామి మన ఇంట్లోకి వచ్చినట్లు భావించాలి. ఆ తరువాత స్వామివారికి తులసిమాలను వేసి సువాసన గల పుష్పాలతో తులసి దళాలతో పూజించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా ఎవరి స్తోమతను బట్టి వారు నైవేద్యాలు నివేదిస్తారు. కొన్ని ఇళ్లలో 108 రకాల ప్రసాదాలు కూడా నివేదిస్తారు. ఇలా వీలు కాని పక్షంలో ఎవరి స్తోమతని బట్టి వాళ్ళు నివేదిస్తారు. అటుకులు, బెల్లం నివేదించినా చాలు, స్వామివారు స్వీకరిస్తారు. తరువాత స్వామివారికి వెన్న, మీగడ, పాలు, నెయ్యి, పానకం, వడపప్పు కూడా నివేదించవచ్చు. స్వామివారికి ఆవు పాలతో చేసినవి చాలా ప్రీతికరం. ఈరోజు ఏది నైవేద్యం పెట్టినా అందులో ఒక తులసీదళం వేయండి. ఈరోజు శ్రీకృష్ణ అష్టోత్తరం, అష్టకం, శ్రీకృష్ణ లీలలు, భాగవతం లాంటివి పఠించండి. అలాగే బాలకృష్ణుని సాయంత్రం వేళలో ఊయలలో వేసి లాలిపాటలు పాడుతారు. ఈరోజు స్వామివారికి దేవాలయానికి వెళ్ళి దర్శించాలి. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలను శ్రీకృష్ణ అవతారం వేసి మురిసిపోతూ ఉంటారు. ఈరోజు గోవును పూజిస్తే చాలా మంచిది. గోవులో సకల దేవతలు కొలువై ఉంటాయి. ఈ పూజను ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకోకపోయినా పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. ఈరోజు బాలకృష్ణుని కానీ రాధా సమేతంగా ఉన్న శ్రీకృష్ణుని విగ్రహాన్ని కానీ పూజించవచ్చు. అదేవిధంగా ఊయలలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి, పారాడే కృష్ణుని కూడా పూజిస్తే చాలా మంచిది. ఈరోజు ఉదయం స్వామివారిని పూజిస్తారు కొందరు. అదేవిధంగా స్వామి రాత్రి 12 గంటలకు జన్మించారు కాబట్టి ఆ సమయంలో కూడా పూజిస్తారు. భజనలు చేస్తూ స్వామివారి పాటలను పాడుతూ ఉంటారు. ఆయుధం పట్టుకోకుండానే వెనుకుండి కురుక్షేత్రాన్ని నడిపించిన మహోన్నతమైన వ్యక్తి శ్రీకృష్ణుడు. కృష్ణం వందే జగద్గురుం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.